ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షిప్తం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులు, వ్యవసాయ భూములు కాకుండా, లీజులు మరియు లైసెన్సుల నియమాలు, 2003 సవరణ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేయబడింది. రెవెన్యూ ఎండోమెంట్స్ I department GOMS నం. 139 తేదీ మే 2, 2025. ఈ క్రింది వాటిని చదవండి. 1. GOMS నం. .866. రెవెన్యూ ఎండోమెంట్స్ 1 డిపార్ట్మెంట్ తేదీ ఆగస్టు 8, 2003. 2. GOMS నం. .426 రెవెన్యూ ఎండోమెంట్స్ 1 డిపార్ట్మెంట్ తేదీ నవంబర్ 9, 2015. 3. విజయవాడలోని ఎండోమెంట్ శాఖ ఆంధ్రప్రదేశ్ కమిషనర్ ఫాక్ నుండి లేఖ నెం. J1 459/2025 తేదీ ఏప్రిల్ 17, 2025. ఆర్డర్ పైన చదివిన జీఓ రెండో నిబంధనలో ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులు, వ్యవసాయ భూములు కాకుండా, లీజులు మరియు లైసెన్సుల నియమాలు, 2003ని సవరిస్తూ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. 2. పైన చదివిన మూడో నిబంధనలో ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులు, వ్యవసాయ భూములు కాకుండా, లీజులు మరియు లైసెన్సుల నియమాలు, 2003కి అవసరమైన సవరణ తీసుకురావాలని విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులకు కమిషనర్ ఫాక్ ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. రాష్ట్రంలోని ఎండోమెంట్ సంస్థలకు చెందిన వ్యవసాయేతర భూముల లీజులు లేదా లైసెన్స్లను 1987 చట్టంలోని సెక్షన్ 2(5) కింద నిర్వచించిన ప్రయోజనాల కోసం మంజూరు చేయడానికి సంబంధించి. 3. ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత, ప్రభుత్వం ఇందుమూలంగా ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులను సవరించాలని నిర్ణయించింది.
వ్యవసాయ భూములు కాకుండా, లీజులు మరియు లైసెన్సుల నియమాలు, 2003. దీని ప్రకారం, ఈ క్రింది నోటిఫికేషన్ మే 2, 2025 నాటి ఆంధ్రప్రదేశ్ గెజెట్ యొక్క అసాధారణ సంచికలో ప్రచురించబడుతుంది. ప్రీలిమినరీ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ స్థిరాస్తులు మరియు ఇతర హక్కులు, వ్యవసాయ భూములు కాకుండా, లీజులు మరియు లైసెన్సుల నియమాలు, 2003కు ఈ క్రింది సవరణ, రెవెన్యూ అండ్ I శాఖ GOMS number 866లో ఆగస్టు 8, 2003 నాటి మరియు ఆంధ్రప్రదేశ్ గెజెట్ నం. .40, ఆగస్టు 14, 2003 నాటి అసాధారణ సంచిక యొక్క పార్ట్ -1లో ప్రచురించబడింది మరియు గో ద్వారా సవరించబడింది. ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు దానధర్మాలు చట్టం, 1987, ఆంధ్రప్రదేశ్ చట్టం నం. 30 లోని సెక్షన్ 153తో కలిపి సెక్షన్ 82లోని సబ్ సెక్షన్లు 3 మరియు 4 ద్వారా ఇవ్వబడిన అధికారాలను వినియోగించుకుని, ఆ చట్టంలోని సెక్షన్ 153లోని సబ్ సెక్షన్ 1 ప్రకారం అవసరమైన విధంగా ఆంధ్రప్రదేశ్ గెజిట్లో సాధారణ సమాచారం కోసం ఇందుమూలంగా ప్రచురించబడుతున్నాయి. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుండి 30, 30 రోజుల గడువు ముగిసిన తర్వాత లేదా ఆ తర్వాత పైన పేర్కొన్న సవరణను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంటుందని మరియు పైన పేర్కొన్న వ్యవధిలోపు ఎవరైనా వ్యక్తి నుండి అందుకునే ఏవైనా అభ్యంతరాలు లేదా సూచనలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంటుందని ఇందుమూలంగా నోటీసు ఇవ్వబడింది. అభ్యంతరాలు మరియు సూచనలను ప్రభుత్వ కార్యదర్శి, రెవెన్యూ, ఎండోమెంట్స్ శాఖ, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్, వెలగపూడి, అమరావతికి నకిలీలో పంపాలి. సవరణ ఈ నిబంధనలలోని నాలుగో నియమంలో ఉప నిబంధన 2 లోని నిబంధన జె లోని ఉప నిబంధన ఈ తర్వాత వెంటనే ఈ క్రింది ఉప నిబంధన ఈ జోడించబడుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థలు మరియు దానధర్మాల చట్టం, 1987లోని సెక్షన్ 2(5) కింద నిర్వచించబడిన విధంగా, ధార్మిక కార్యకలాపాలను నిర్వహిస్తున్న ప్రసిద్ధ సంస్థల విషయంలో, లాభాపేక్షలేని ప్రాతిపదికన పనిచేస్తూ మరియు దరఖాస్తు తేదీకి ముందు 20, 20 సంవత్సరాల కంటే తక్కువ కాకుండా నిరంతర ధార్మిక కార్యకలాపాలు లేదా కార్యకలాపాలలో నిమగ్నమై ఉంటే, బహిరంగ వేలం ద్వారా కాకుండా లీజు, లైసెన్స్ ఇవ్వవచ్చు లేదా పొడిగించవచ్చు. అటువంటి లీజు, లైసెన్స్ను వ్రాతపూర్వకంగా నమోదు చేయడానికి కారణాల వల్ల, సహేతుకమైన అద్దె రుసుముపై, సంస్థ యొక్క కార్యకలాపాలు మరియు లక్ష్యాలను పరిగణనలోకి తీసుకొని మంజూరు చేయవచ్చు. ప్రజా సంక్షేమం దృష్ట్యా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వారి కార్యకలాపాలు మరియు లక్ష్యాలను కొనసాగించడానికి ఈ నిబంధన ఉద్దేశించబడింది. అయితే, నియమం 4(2)(j)(e) కింద మంజూరు చేయబడిన లీజులు లేదా లైసెన్స్ల విషయంలో, లీజుదారుడు లీజును మొదట మంజూరు చేసిన కార్యకలాపాలను ఇకపై నిర్వహించడం లేదని సమర్థ అధికారి దృష్టికి వస్తే అటువంటి లీజు లేదా లైసెన్స్ రద్దుకు బాధ్యత వహిస్తుంది. అంతేకాకుండా, నియమం 4(2)(j) కిందకు వచ్చే అన్ని సందర్భాల్లో, అలా మంజూరు చేయబడిన లీజు, లైసెన్స్ వ్యవధి ఏ సందర్భంలోనైనా 33 సంవత్సరాలు మించకూడదు. ఆదేశం ద్వారా మరియు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ పేరు మీద, వి. వినయ్ చాండ్ కార్యదర్శి to Government Commissioner, Printing, Stationery మరియు Stores Purchase, Publication Wing, AP, Vijayawada, AP. Gazette యొక్క తదుపరి సంచికలో నోటిఫికేషన్ను ప్రచురించడానికి ప్రభుత్వానికి 50 కాపీలు మరియు కమిషనర్కు 50 కాపీలు సరఫరా చేయాలని ఆయనను.